హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 98 గజాలలో 2 floor 4 bedroom independent house direct owner సేల్గా కేవలం 60లక్షలకే సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, అలాగే చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడలో 98 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న 2 ఫ్లోర్ 4 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా ఇప్పుడు మనకి సేల్కి అనేది వచ్చిందండి. ఇది ఇంటి ముందు రోడ్డు 22 అడుగుల రోడ్డు అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే G+2 building అండి. ఇది 22 అడుగుల వెడల్పుతో 48 అడుగుల లోతులో 98 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 building అండి ఇది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. ఇక్కడ మనం చూడొచ్చండి, ఇది సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. చాలా గ్రాండ్గా ఉందండి. ఇప్పుడు మనం గెస్ట్ హాల్ రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చు మనం ఇప్పుడు కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. అలాగే వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టుందండి. పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూడొచ్చండి, పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. ఇక్కడ సిమెంట్ ట్రాక్స్ అయితే ఇచ్చారండి. అలాగే టీవీ పాయింట్ కూడా ఉందండి. దీన్ని పార్టీషన్ చేసుకొని డైనింగ్ కమ్ హాల్ లాగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఇచ్చారండి. అలానే సిమెంట్ ట్రాక్స్ అన్ని కూడా ఉన్నాయండి. ఇక్కడ పక్కన చిన్న పూజ గది లాగా ఇచ్చారండి. అలాగే దీనికి స్టోరేజ్ కోసం పైన అటక కూడా ఉందండి. అలానే గ్యాస్ కట్టు పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అలానే అడ్జస్ట్ ఫ్యాన్ కూడా ఉందండి. ఇక్కడ పక్కనే ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి పాయింట్ కూడా ఉందండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ లాగా అయితే ఎంటర్ అయ్యామండి. పైన పిఓపి సీలింగ్ అనేది చేస్తుందండి. అలాగే విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడింగ్ విండోస్ అని ఇచ్చారండి. దాని సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఉన్నాయండి. సిమెంట్ ట్రాక్స్ కూడా ఇచ్చారండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారండి. 6x6 bed వేసిన ఇంకా స్పేసియస్ గా స్పేస్ ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ అయితే చేశారండి. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ ఫినిషింగ్ ఇచ్చారండి. అలాగే వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ ఉన్నాయండి. పైన పిఓపి సీలింగ్ అనేది చేస్తుందండి. అలాగే ఇక్కడ మనకి సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారండి. దాని సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అనేవి ఉన్నాయండి. అలాగే సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయండి. దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ఉందండి. వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ లాగా ఇచ్చారండి. ఇది కింద అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. పక్కన చిన్న సందులాగా వదిలారండి. ఇక్కడంతా చూసుకోవచ్చండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి ఇది. ఇదే విధంగా కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా సేమ్ ఇలాగే కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ నుంచి అవనిగడ్డ వెళ్ళే రోడ్ లో పెద్దపులిపాక కరకట్ట దగ్గర ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది కట్టి సుమారు 2 సంవత్సరాలు అవుతుందండి. ఎటువంటి రిపేర్స్ కూడా లేవండి. సో ఇప్పుడు మనకి ఇది 60లక్షలకి డైరెక్ట్ ఓనర్ సెల్గా సేల్కి వచ్చిందండి. ఇది రేట్ ఏమి ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఇది రిజిస్ట్రేషన్ ల్యాండే అండి, కానీ దీనికి ప్లాన్ అప్రూవల్ అయితే లేదండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే ప్రైవేట్ బ్యాంక్లో లోన్ అయితే తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.